హలో అండి, నేను మీ అనుష. క్యారెట్ ఫ్రైని సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ రెసిపీని అయితే చూసేద్దాము. వంట రాని వారు కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి ఈ క్యారెట్ ఫ్రై. ఈ క్యారెట్ ఫ్రై కోసము నేను అర కేజీ carrots ని అయితే తీసుకున్నాను. carrots ని శుభ్రంగా వాష్ చేసుకున్నాక పైనున్న లేయర్ని అయితే పీల్ చేసుకున్నానండి. మీకు ఇలా పీల్ చేసుకోవడం ఇష్టం లేకపోతే అలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ పీల్ చేసుకున్నాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. మీకు ఏ సైజులో కావాలన్నా ఆ సైజులో అయితే చాప్ చేసుకోవచ్చండి. కానీ ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకుంటే తొందరగా అయితే కుక్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ క్యారెట్ ఫ్రైకి ఆయిల్ అంత ఎక్కువగా పట్టదండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూను ఆవాలు, మీకు నచ్చితే పోపు దినుసులు ఉద్దిపప్పు, మంచెనపప్పు, జీలకర్ర కూడా కొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా క్యారెట్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఈ క్యారెట్ ఫ్రైకి ఎక్కువ టైం ఏమి పట్టదండి, తొందరగానే మగ్గిపోతాయి. క్యారెట్ అనేది తొందరగా మగ్గడం కోసము తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతటిని కలుపుకొని మూత పెట్టకుండానే క్యారెట్ని ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల క్యారెట్ అయితే తొందరగానే మగ్గిపోతుంది. ఫ్లేమ్ని లోకి అడ్జస్ట్ చేసుకొని క్యారెట్ని అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. క్యారెట్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే క్యారెట్ అనేది అడుగు పట్టదు, మాడకుండా ఉంటుంది. ఇప్పుడు కచ్చాపచ్చగా దంచుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి క్యారెట్ ఫ్రైకి. స్కిప్ చేసుకోకుండా వేసుకోండి. కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని ఆనియన్ దోరగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ముందుగా వేసేస్తే మాడిపోతాయండి. క్యారెట్ ఉడికిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటే తినేటప్పుడు క్రంచీగా టేస్టీగా ఉంటాయండి. మీ స్పైసెస్ తగ్గట్టు ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కకు దించుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీగా సింపుల్గా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. హెల్తీగా ఉండే ఈ క్యారెట్ ఫ్రైని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ క్యారెట్ ఫ్రై సైడ్ డిష్గా రసం, పప్పు, సాంబారు ఇలా దేనిలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో వేసుకొని కలుపుకొని తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి, అంత హెల్తీ కూడా. ఒకసారి ఇలా ఈ క్యారెట్ ఫ్రైని ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. Thanks for watching.